దావీదు గొల్యాతు ఆ సంఘటన మనకి ఒక మంచి పాఠం నేర్పిస్తుంది. ఏంటనంటే, దావీదు గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళటానికి చూశాడు. కానీ సౌలు రాజు కానీ అక్కడున్న అన్నలు కానీ అక్కడున్న వారు ఎవరు కూడా అతనికి సహకరించలేదు. అప్పుడు దావీదు సౌలు రాజు దగ్గరికి వచ్చి కొన్ని మాటలు మాట్లాడతాడు. అవేంటనంటే, సౌలు రాజా, నేను గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్తానని నేను అంటున్నాను. అదేదో నా బలాన్ని చూసుకుని కాదు, నా జ్ఞానాన్ని చూసుకుని కాదు, కానీ నేను నా దేవుడైన యెహోవాను చూసుకుని నేను వెళ్తాను. ఎందుకనంటే ఇదివరకు నేను గొర్రెలను కాచుకున్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది. ఎలుగుబంటి వచ్చినప్పుడు దాని నోటి నుండి దేవుడు నన్ను రక్షించాడు. అంత మాత్రమే కాదు, ఒకసారి సింహం వచ్చింది. ఆ సింహము నోటి నుండి కూడా దేవుడు నన్ను రక్షించాడు. కాబట్టి ఈ గొలియాతు నుండి కూడా దేవుడు నన్ను రక్షించగల సమర్థుడని అతడు నమ్మి అతడు సౌలు రాజుకు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? మనకు దినదినము ఎన్నో పోరాటాలు, యుద్ధాలు వస్తూ ఉంటాయి. మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇదివరకు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఇదివరకు ఇటువంటి సమస్య నాకు వచ్చినప్పుడు దేవుడు నన్ను తప్పించాడు, కాబట్టి ఇక ముందు ఈ సమస్య నుంచి కూడా నన్ను విడుదల చేస్తాడని మనం నమ్మి మనం ముందుకు వెళ్ళాలి. దావీదు అదే అంటున్నాడు, ఇదివరకు దేవుడు చేశాడు, ఇక ముందు దేవుడు చేస్తాడు. దాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన మాట, ఇదివరకు నీ పోరాటంలో దేవుడు విజయం ఇచ్చాడు, ఇక ముందు ఇస్తాడు. రేపు నీకు ఎదురయ్యే సమస్యలో దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఎల్లుండు, నెల, సంవత్సరం తర్వాత వచ్చే ఇబ్బందిని దేవుడు తప్పిస్తాడు. ఎందుకో తెలుసా? ఇది వరకు ఆయన తప్పించాడు, ఇక ముందును కూడా ఆయన తప్పిస్తాడు. యుద్ధము యెహోవాదే.